నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఆసుపత్రి సూపరింటెండెంట్ జి శైలజ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేపట్టారు. కలకత్తాలో ఆర్జీకే ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రిలో ఆగస్టు తొమ్మిది రాత్రి డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై సామూహిక అత్యాచారం చేసినందుకు గాను నిరసనగా ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి నుండి బాలాజీ చౌక్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టి మానవహారంగా నినాదాలు చేశారు. అత్యాచారానికి గురిచేసిన దోషులను కఠినంగా శిక్షించాలని, బాధ్యత వైద్యురాలికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు మైమునా, సౌమ్య, రమేష్, హారిక, ఇతిహాస్, శ్రీలక్ష్మి, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో తొమ్మిది ఆగస్టున ఒక డ్యూటీ డాక్టర్ని, సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్ని, జూనియర్ డాక్టర్ని అర్ధరాత్రి డ్యూటీ సందర్భంలో అతి దారుణంగా రేప్ చేసి హత్య చేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా అందరూ ఖండిస్తున్నారు. భారతదేశం మొత్తం పదిహేను ఆగస్టు నుంచి మొత్తం medical colleges, private and government doctors కూడా మొత్తం డాక్టర్లందరూ ఒకటై ఏకగళంతో దీన్ని పైదాకా పంపించాలని చెప్పి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదే నిరసనలో భాగంగా ఈ రోజు yeleswaram government hospital సిబ్బంది మొత్తం, డాక్టర్లు, సిబ్బంది, మా పేషెంట్స్ కూడా మొత్తం అందరూ నిరసన వ్యక్తం చేస్తూ ఈ రోజు ఇక్కడ government hospital నుంచి బాలాజీ చౌక్ వరకు ర్యాలీగా నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ దీనికి అందరూ హెల్ప్ చేయాలి మాకు. ఇది ఒక డాక్టర్కి జరిగింది కాదు, ఒక మహిళకి జరిగింది. భారతదేశం మొత్తం పూర్తి సపోర్ట్ ఇస్తే మాత్రమే మేము దీన్ని ముందుకు తీసుకెళ్లగలం, దోషులకి సరైన శిక్ష విధించగలం.
Justice, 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 no duty. Justice, justice. No duty, no duty. రక్షించాలి. No duty, no duty. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. No safety, no duty, no safety, no duty, no safety, no duty, no safety, no duties, no duties. Justice, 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 justice.
దోషులను శిక్షించాలి. రక్షణ లేనిదే వైద్యం లేదు. రక్షణ లేనిదే వైద్యం లేదు. రక్షణ లేనిదే వైద్యం లేదు. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. రక్షణ లేనిదే వైద్యం లేదు. రక్షణ లేనిదే వైద్యం లేదు. రక్షణ లేనిదే వైద్యం లేదు. No safety. No duty. No safety. No duty. No safety. No duty. కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. న్యాయం కావాలి.
No safety. No duty. No safety. No duty. రక్షణ లేనిదే వైద్యం లేదు. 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 రక్షణ లేనిదే వైద్యం లేదు.
కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. న్యాయం కావాలి.
జస్టిస్. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. శిక్షించాలి. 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 వైద్యం లేదు. వైద్యం లేదు. వైద్యం లేదు. వైద్యం లేదు. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. కావాలి.
శిక్షించాలి.
కావాలి. Justice.
Justice.
No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice.
ఆవాజ్ దో. ఆవాజ్ దో. ఆవాజ్ దో. కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. Awaaz దో. ఆవాజ్ దో.
కావాలి, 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 కావాలి,
న్యాయం కావాలి, న్యాయం కావాలి. Justice, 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 justice.
కావాలి, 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 నిర్దోషులు.
న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. Justice, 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 justice. No duty, no duty, no duty. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. Justice, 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 justice. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. శిక్షించాలి, శిక్షించాలి. No duties, no duties, no duties, no duties, no duties. Justice, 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 justice. No duty,
No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. No duty. Justice. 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 No duty. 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 Justice. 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 Justice.